Telugu సినీ పరిశ్రమలో పండుగలంటే కేవలం సంబరాలు మాత్రమే కాదు, బాక్సాఫీస్ దగ్గర పండగ కూడా. ప్రతి ఫెస్టివల్ సీజన్, ముఖ్యంగా దీవాళీ టాలీవుడ్కు ఎంత ప్రత్యేకమో కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. పెద్ద సినిమాల పోటీ, స్టార్ హీరోల హంగామా, పబ్లిక్లో క్రేజ్, ఇవన్నీ కలిసే దీపావళి వేళ సినిమాలకు బాక్సాఫీస్ పండుగగా మారుస్తాయి. 2024లో దివాళీ సందర్భంగా థియేటర్లలో 3 సినిమాలు విడుదలయ్యాయి. దుల్కర్ సల్మాన్ నటించిన లక్కీ భాస్కర్, కిరణ్ అబ్బవరం కథానాయకుడిగా వచ్చిన కా, ఇంకా శివకార్తికేయన్ నటించిన అమరన్. ఈ 3 సినిమాలు విభిన్న బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా అవి చూపించిన కంటెంట్ బలమే ప్రేక్షకులని థియేటర్లకు లాగింది. ఈ 3 సినిమాలు వేరు వేరు టోన్లో, వేరే జోనర్లో వచ్చినా విజయం మాత్రం మూడింటికి దక్కింది. థియేటర్లు హౌస్ఫుల్ బోర్డులతో కలకలలాడిపోయాయి. సోషల్ మీడియా రివ్యూలు, ఫ్యాన్ సెలబ్రేషన్లు అన్నీ కలిసొచ్చాయి. దాంతో 2024 దివాళీని బాక్స్ ఆఫీస్ బ్లాక్ బస్టర్ సీజన్ అనిపించేలా చేసింది. ఇప్పుడు అదే ఆశతో 2025 దీపావళి సీజన్ కూడా స్టార్ట్ అవబోతోంది. ఈసారి దివాళీ బరిలోకి దిగేందుకు మూడేసి సినిమాలు ఇప్పటికే రెడీ అయిపోయాయి. మరి ఈసారి ఎవరు మ్యాజిక్ చేస్తారో చూడాలి మరి. అందులో ఒకటి డ్యూడ్. ప్రదీప్ రంగనాథన్ కామెడీ మ్యాజిక్. ఈ ఏడాది ఆరంభంలో వచ్చిన డ్రాగన్ అనే విజువల్ స్పెషల్ ఎఫెక్ట్స్ డ్రామాతో ప్రదీప్ రంగనాథన్ అందరికీ సర్ప్రైజ్ ఇచ్చాడు. టెక్నికల్ గా అలాగే ప్రొఫెషనల్ గా కనిపించిన ఆ సినిమా హిట్ కూడా అయింది. ఇప్పుడు అదే డైరెక్టర్ తన కొత్త చిత్రం డ్యూడ్ తో వస్తున్నాడు. అయితే ఇది మాత్రం పూర్తిగా విభిన్నమైన జానర్. ఒక పక్క ఫీల్ గుడ్ ప్రేమ కథ, మరోవైపు కామెడీ టైమింగ్ తో ఫుల్ ఎంటర్టైనర్. మమితా బైజు హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాను ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తోంది. కథ పరంగా ఇది యూత్ కి బాగా కనెక్ట్ అయ్యేలా ఉన్నట్లు తెలుస్తోంది. కామెడీ, రొమాన్స్, మ్యూజిక్, మ్యాజిక్ తో డ్యూడ్ థియేటర్లను హడావిడిగా మార్చే అవకాశం ఉంది. ఇకపోతే కే ర్యాంప్, కిరణ్ అబ్బవరం మళ్ళీ అదే పంజా విసురుతాడా? 2024 దివాళీలో కా అనే చిన్న సినిమాతో ఎవరు ఊహించని హిట్ కొట్టిన హీరో కిరణ్ అబ్బవరం అప్పటి నుంచి అతడిపై అంచనాలు పెరిగిపోయాయి. ఇప్పుడు అతడు తీసుకొస్తున్న కొత్త సినిమా కే ర్యాంప్ అదే సీజన్లో అదే ధైర్యంతో థియేటర్లలో అడుగు పెట్టబోతోంది. తాజాగా మేకర్స్ అధికారికంగా ప్రకటించిన ప్రకారం ఈ సినిమా దివాళీ సందర్భంగా రిలీజ్ అవుతోంది. టైటిల్ చూస్తే ఇది యాక్షన్ ఎలిమెంట్స్ తో కూడిన సినిమా అనిపిస్తోంది. కిరణ్ గత చిత్రాల్లో ఎమోషన్, యూత్ఫుల్ డ్రామా కలిపి చూపించగా ఈసారి మరింత గట్టిగా స్క్రీన్ పై ఆరంభం చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. కా సినిమా హిట్ ఇచ్చింది కాబట్టి ఇప్పుడు కే ర్యాంప్ మరింత హైప్ ను నెరవేర్చాలనేది అభిమానుల ఆశ కూడా. ఇకపోతే మూడవది తెలుసు కదా, Siddhu Jonnalagadda sensitive love story. Siddhu Jonnalagadda అంటేనే చక్కటి డైలాగ్ డెలివరీ, తక్కువ బడ్జెట్లో మంచి కథలు ఎంచుకునే హీరోగా పేరు. ఇప్పుడు ఆయన తీసుకొస్తున్న చిత్రం తెలుసు కదా. ఇదొక అందమైన ప్రేమ కథ అని మేకర్స్ చెబుతున్నారు. హీరోయిన్ గా శ్రీనిధి శెట్టి ఇంకా రాశి ఖన్నా కూడా నటిస్తున్నారు. అక్టోబర్ 17న ఈ సినిమా విడుదల అవుతుందని ఇప్పటికే ప్రకటించేశారు. రొమాంటిక్ డ్రామాల మీద ఆసక్తి ఉన్న ప్రేక్షకులకు ఇది ఒక ఫ్రెష్ ఎక్స్పీరియన్స్ కావచ్చు. ఇక నాలుగవది సూర్య వర్సెస్ కార్తీ. ఈ మూడు సినిమాల సరసన ఇంకా ఒక పెద్ద టెన్షన్ ఉంది, అది కోలీవుడ్ ప్రేక్షకులకి. అదే సూర్య ఇంకా కార్తీ సినిమాల రిలీజ్. ఇద్దరు అన్నదమ్ములే అయినా వారి సినిమాలు ఏవైనా ఒకే పండుగకు రాకూడదన్న పరిణామాలే ఉంటాయి. సూర్య నటించిన కరుప్పు లేదా కార్తీ నటిస్తున్న సర్దార్ 2, వీటిలో ఒకదాన్ని మాత్రమే దివాళీ సీజన్ కి తీసుకురావాలని నిర్ణయం తీసుకోవాలి. మరొకటి వచ్చే నెలకు వాయిదా పడాలి. సూర్య క్రేజ్, కార్తీ మాస్ హవా, వీటి మధ్య ఒకటి దివాళీకి వస్తే ఆ సినిమా పెద్ద హైప్ తీసుకురావడం ఖచ్చితంగా ఖాయం. మొత్తానికి 2025 దివాళీకి బరిలో నలుగురు ఐదుగురు హీరోలు సిద్ధంగా ఉన్నారు. వీరిలో ఎవరు మళ్ళీ 2024 మాదిరి మ్యాజిక్ ని రిపీట్ చేస్తారు? ప్రేక్షకులు మనసు ఎవరు గెలుస్తారు? ఎవరి సినిమా వర్కౌట్ అవుతుంది? ఎవరి సినిమాకు ఆడియన్స్ ఫీలింగ్ మిస్ అవుతుందో చూడాలి మరి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.